మెంతాకు పప్పు అండి. చేదు లేకుండా వండటం మీలో ఎంతమంది తెలుసో కామెంట్స్లో పెట్టండి. మొత్తం వండిన తర్వాత చూసి నేను ఏ విధానంగా వండుతున్నానో. నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. ముందుగా కందిపప్పుని ఎప్పటికప్పుడు తెప్పించుకున్న ప్రతిసారి ఇలా వేపుకొని డబ్బాకు పోసుకుంటాను నేను. అంటే రెండు కేజీలు తెప్పిస్తే రెండు కేజీలు వేపుతాను అనమాట ఒక్కసారి. వేపిన పప్పుకి ఏమవుతుందంటే పైత్యం తక్కువగా ఉంటుంది. పచ్చిపప్పుకి ఉన్నంత జిగురు వేపిన పప్పులో ఉండదు. ఇవి కొత్త కందిపప్పేను, కానీ కొత్తవి అయినా పాతవి అయినా సరే వేపినవి ఉడకటం తొందరగా ఉడుకుతాయి. మళ్ళానేమో కడుపులో కూడా అరగటం బాగా త్వరగా అరుగుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఆ సమస్యని చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. వేపిన పప్పుకి ఆ గుణం ఉంది. అందుకే నేను తీసుకొచ్చిన ప్రతిసారి వేపి డబ్బాకు పోసుకుంటాను. మిగతా పప్పు అన్నీ ఇదే విధంగా వేపుతాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకప్పటి మన చిన్నతనం రోజుల్లో ప్రతి ఒక్క ఇంట్లో కందిపప్పు వేపకుండా ఉండేవాళ్ళు కాదండి. అప్పట్లో చేలల్లో పండేవి వాటిని నానబోసి ఎండబెట్టి బూడిద కలిపి వేపి మళ్ళా వాటిని తిరగల్లో ఇసిరి పప్పు చేసి డబ్బాల్లో నిల్వ పెట్టేవాళ్ళు. అప్పుడు ఏ రోగాలు లేవండి. చూడండి, ఇప్పుడు ఈ కందిపప్పుని నేను ఒక ముక్కాలు గిద్ద అంటే అరగిద్ద పెచ్చుగా గిద్దకు తక్కువగా తీసుకున్నాను. దీన్ని ఇలా కడిగేసి ఇంకా స్టవ్ మీద పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం నీళ్ళు పోసేసి ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత దీనిలో కావాల్సిన ఆకులన్నీ రెడీ చేసుకుంటాను. ఈ విధంగా అనమాట. నేను ఇది చుక్క కూర అండి. ఇదేమో తరిగి పెట్టుకున్న మెంతికూర, టమోటా ముక్కలు కొన్ని, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తరిగిన పచ్చిమిరపకాయలు చూడండి రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఇవన్నీనండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ పప్పు చూడండి ఇలా మొత్తం అంటే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలన్నమాట. అప్పుడు ఈ ఆకుల్ని వీటిని మొత్తం ఒకదాని తర్వాత ఒకటి నేను ఏవైతే తరిగి పెట్టుకున్నానో వాటిని అన్నిటినీ వేసేస్తున్నాను అనమాట. ఇలా ఆకులన్నీ వేసిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని ఉల్లిపాయలని కూడా వేసేస్తాను. ఒకటి ముందు ఒకటి వెనకనే ఏం లేదు, మొత్తం వేసేస్తాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఒకసారి వేస్తే కింద పడిపోతాయి అని ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు వీటిని ఉడకనిద్దాము. ఇలాగే ఉంచేసి కొంచెం సేపు ఉడుకు పట్టాక ఈ విధంగా ఉడుకు పట్టాక ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వీటిని వేస్తున్నాను. చింతపండు వేయట్లేదండి, ఎందుకంటే టమోటా పులుపు ఉంది, చుక్కకూర పులుపు ఉంది, ఆ పులుపు సరిపోయిద్ది అనమాట దీనిలోకి. ఇంకా చింతపండు వేస్తే ఎక్కువ అయిపోయిద్ది అనమాట, అందుకని చెప్పి నేను వేయట్లేదు. ఇలా తుక్క తుక్క కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో.
ఈ నీరంతా అయిపోయి ఆకులు అన్నీ ఇలా ఉడికినాయి అనుకున్న తర్వాత చూసారా, ఈ స్పూన్తో కదిలిస్తుంటే ఎలా తెలుస్తుందో అంతా. ఇప్పుడు వీటిని గెంటెతోటే మెదుపుకోవచ్చండి, పప్పు గుత్తి ఏం అవసరం లేదు. ఈ విధంగా నేను గెంటెతోటే మెదుపుతున్నాను, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోయినాయి ఈ పప్పులు కానీ ఆకులు కానీ అన్నీ ఉడికిపోయినాయి అనమాట. చూసారా గెంటితోటి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుంటాను. ఇంతేనండి, సింపుల్ మెంతికూర పప్పు. పప్పు చేదు రాకుండా ఉంటాను. కొంతమందికి మెంతికూర పప్పు చేదు వస్తుందని భయం కదా, ఆ భయం ఏమీ లేదు. ఇలా వండుకుంటే చేదే రాదు, పొట్టకి మంచిది, కందిపప్పు వేపాం కాబట్టి. ఇలా ఒక స్పూనున్నరే నూనె తీసుకున్నాను నేను. ఎండుమిరపకాయలు, పోపు గింజలు, కరివేపాకు, ఇంగువ ఇవండి తాలింపు పెట్టుకోవటానికి. ఇంగువ మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి పప్పులో. కరివేపాకు కూడా నేను పప్పు ఉడికేటప్పుడు కానీ, పప్పుతో సాంబార్ చేసేటప్పుడు కానీ, ఏదైనా పప్పు కూరలు వండేటప్పుడు కొంచెం ఒక చిన్న మండ అయినా వేస్తానండి నేను. అలా వేస్తేనే ఆ మండలో ఉన్న ఫ్లేవర్ అంతా పప్పులోకి దిగి చాలా కమ్మదనంగా ఉంటుంది. అందుకని అలా వేస్తానన్నమాట నేను. నా వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా పోపుని కాల్చుకున్న తర్వాత మనం ముందుగా ఇదిగోండి, నేను ఒక్కటైనా సరే చిన్న మండ వేయాల్సిందేనండి, అలా వేస్తేనే టేస్ట్ అనమాట. ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో దాన్ని తాలింపులో వేసేసి ఇలా కలిపేసుకొని ఇంకా దించి వడ్డించుకోవటమేనండి. ఇంతేనండి, సింపుల్ మెంతి కూర పప్పు చేదు రాకుండా వండుకోవడం ఎలాగో చూసారుగా. ఉంటానండి.